అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మా ఊరు రొంపుకుంట.
మేము రొంపికుంట స్కూల్కు వస్తాం.
మేము
ఈ స్కూల్లో టీచర్స్, సార్స్ అందరూ బాగా చెప్తారు. ఇలా ఆట వస్తువులు, చదువుకునే బుక్స్
ఆట వస్తువులు, చదువుకోవడానికి బుక్స్,
ఉమ్.
టీచర్స్ చాలా బాగుంటారు.
చాలా బాగా చెప్తారు.
ప్రైమరీ స్కూల్లో బాగా చక్కగా ఉంటుంది.
ఉమ్. మీకు ఏమేమి ఇస్తారు స్కూల్లో?
స్కూల్
స్కూల్లో ఆట వస్తువులు, బుక్స్, స్కూల్ డ్రెస్సెస్
ఇవన్నీ ఇస్తారు.
ఇవన్నీ ఇస్తారు.
ఈ
అన్న భోజనం
ఉమ్.
కూడా ఈ
కూడా, గుడ్డు మూడు రో మూడు రో మూడు రోజులు పెడతారు.
మూడు
ఉమ్. ఈ స్కూల్లో చదువుతుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది నాన్న?
సూపర్ అనిపిస్తుంది. ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్లో చెప్పినయే రాపిస్తారు, మళ్ళీ రాసినయే రాపిస్తారు.
ఇస్తారు.
కానీ కాకపోతే అక్కడ ఆడుకోనియ్యరు. కానీ కాకపోతే ఇక్కడ ఆడుకొనిస్తారు. గ్రౌండ్ ఫుల్ ఉంది. ఈ స్కూల్ సూపర్ ఉంది.
అన్నీ
ఉమ్.
ఈ స్కూల్లో అంద
ఎవరు పిల్లలు కూడా వచ్చినా కానీ టీచరు టీచర్స్ అందరూ బాగా చెప్తారు.
మీకు నచ్చిందా ఈ స్కూలు?
మేమందరం కలిసి మేమందరం కలిసి ఒకటే ఒకటేలాగా ఉంటాము.
ఉమ్.
టీచర్స్, సార్స్ అందరూ ఒకటేలాగా ఉంటారు,
ఒకటేలాగా ఉన్నారు.
ఉమ్.
కలిసిమెలిసి ఉంటారు.
ఉంటాము.
ఉమ్. మీకేమనిపిస్తుంది మరి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఏమనిపించింది? ఇంతకుముందు నువ్వు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నావు మానస? ఏ ఆ, ప్రైవేట్ స్కూల్ నుంచి నీకు ఇక్కడికి వచ్చినాక ఏమనిపించింది?
చదువుకున్న టీచర్ ఇక్కడికి వచ్చినాక మంచిగా చెప్తారు అనిపించింది. అక్కడ చెప్ అక్కడికి పోతే అక్కడ ఏం చెప్పలే, రాసినయే రాపిచ్చిళ్ళు,
ఉమ్. ఎప్పుడు రాయడమే. ఉమ్.
ఆడుకొని ఇవ్వలేదు.
ఉమ్. పాఠాలు అర్థమైనాయి అక్కడ మీకు?
బాగా
No teacher.
No teacher.
కొట్
అక్కడ బాగా సేపు అన్నం తిన తినియరు, బాగా కొడతారు.
ఉమ్.
ఇక్కడ కొట్టారు, బాగా ఎంతసేపు అయినా అన్నం తినచ్చు.
ఉమ్.
కానీ కాకపోతే ఇక్కడ బాగా అందరు కలిసి ఇక్కడికే రావాలి. ప్రైవేట్ స్కూల్కి ఎవ్వరు పోవకూడదు.
ఉమ్. ప్రైవేట్ స్కూల్కి పోతే మనకి ఏం లాస్ అవుతున్నాం మనము?
ఇక్కడ చదువు, డబ్బు
ఇలా
ఉమ్.
అన్నీ లాస్.
అన్ని లాస్ అవుతావు.
కాబట్టి ఫ్రెండ్స్ అందరికి ఏం చెప్తున్నావు నువ్వు?
ఈ స్కూల్కే రావాలి.
ఈ స్కూల్కే రావాలి
ప్రభుత్వ పాఠశాలలకే
రావాలి.
వాలి.
రావాలి. ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళడం వలన అందరికీ కూడా ఏమవుతుంది?
అందరికీ నష్టం.
నష్టమే జరుగుతుంది కదా. ఓకే నాన్న, వెరీ గుడ్.
అయిపోయిందా?
ఓకేనండి, thank you.